అనంతవరం గ్రామ ప్రజలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో అందరూ మంచిగా ఉండాలని అందరి తరపున ఆకాంక్షిస్తూ ఉన్నాము, కోరుకుంటూ ఉన్నాము. ఇక అనంతవరం గ్రామానికి ఎన్టీఆర్ గారి కళా పరిషత్ కార్యక్రమానికి నన్ను విశిష్ట అతిథిగా ఆహ్వానించినటువంటి పాండురంగారావు గారికి, అదేవిధంగా ఈ కమిటీ సభ్యులందరికీ, అనంతవరం గ్రామ ప్రజలకి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఎన్టీఆర్ గారి కళా పరిషత్ అంటే ఈ కార్యక్రమం గురించి, ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలి అంటే అది అనితర సాధ్యమైనటువంటిది. అంత గొప్ప మహానుభావుడు గురించి, అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి గురించి చెప్పాలి అనంటే అది నాలాంటి వ్యక్తుల వలన సాధ్యమయ్యేటువంటి పని కాదు. అంటే అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వారి గురించి షరీఫ్ గారు చెప్తే, ఎందుకంటే వారి సమకాలీకులు, వారి అడుగుజాటల్లో నడిచినటువంటి వారు కావున వారి చెబితే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఎన్టీ రామారావు గారి గురించి ఇటీవల ఒక సంవత్సర క్రితం కొన్ని పేజీలు, అంటే దాదాపు 600 పేజీలు ఉంది, కానీ అందుట్లో 120 పేజీలు మాత్రం చదివి అక్కడ అండర్లైన్ చేసి ఆపటం జరిగింది. కారణం, ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల సందర్భంగా చదవటానికి వీలుగాక సాధ్యంగాక అది అలా ఆపాను. ఎలక్షన్లు అయిన తర్వాత ఇంకా అది అలా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఎన్టీ రామారావు గారి గురించి అంటే ఆయన ఎంతటి గొప్ప వ్యక్తి అని అంటే 1980 అంటే రెండు ఉదాహరణలు చెప్పాలనిపించింది. ఆయన సంకల్పం, ఆయన లక్ష్యం ఎంత గొప్పది ఎన్టీ రామారావు గారిది అంటే ఎన్టీఆర్ గారి కళా పరిషత్ కార్యక్రమం కాబట్టి 1980వ సంవత్సరం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కృష్ణ, గోదావరి, యమున ఈ మూడు సినిమా థియేటర్ల ఓపెనింగ్ కోసం ఎన్టీ రామారావు గారిని చెన్నైలో ఉంటే వారిని ఆహ్వానించడం జరిగింది. అప్పట్లో ఉన్నటువంటి ఒక మంచి నిర్మాత, పెద్ద నిర్మాత, సరే పిలవాలా వద్దా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు దానికి ముఖ్యమైనటువంటి అతిథి. ఆయన ఆ రోజు రెవెన్యూ శాఖ మంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, వారు ముఖ్య అతిథి. దీనికి వారిని పిలవాలా వద్దా అనుకుంటే ఒక నిర్మాత గారు పిలుద్దాము అని అంటే పాపం పొయ్యి ఆయన పిలిచి వచ్చారు.
పిలిచి వచ్చిన తర్వాత సరే ఆయన వస్తాను అని మాట ఇచ్చారట. ఆయన వస్తాను అంటే ఇంక వచ్చేస్తారు, ఇంకంతే, అది ఏదైనా సరే. ఆయన బయలుదేరి వచ్చారు. నెల్లూరు వచ్చేటప్పటికి ఆయన R&B guest హౌస్లో దిగాలి. ఆ R&B guest హౌస్లో అప్పటికే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రివర్యులు వచ్చారు, కాబట్టి మిమ్మల్ని ఇక్కడ దిగటానికి మీకు వీలు లేదు అని చెప్పారట. మరి నాకు ఇక్కడ అకామిడేషన్ పెట్టారు కదా అని చెప్పని ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు అడిగితే, కుదరదు, లేదు లేదు, ఇది రాజకీయ నాయకులకు సంబంధించినటువంటిది, సినిమా వాళ్ళకి సంబంధించింది కాదు అని చెప్పడంతో ఆయన ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఎంత టైం అయిందంటే ఇంకొక 10 నిమిషాలు ఉంది థియేటర్ ఓపెనింగ్ అంటే ఆయన థియేటర్ ఓపెనింగ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళేటప్పటికి ఆ 10,000 మంది ఆ థియేటర్ ప్రాంతం, ఆ రోడ్లు ప్రాంతంలో 10,000 మంది వచ్చారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇక సైరన్ వేసుకొని బయలుదేరుతున్నారు వెళ్ళాలని. వెళ్ళటానికి రూట్లు మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఆయనకి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. అరే ఏంటి వెళ్ళాలి కదా మనం అంటే, వెళ్ళటానికి వీల్లేదండి, మొత్తం జనం వచ్చేసారు. ఎలా? అప్పుడు అడగండి అసలు ఎందుకు వచ్చారు ఈ జనం అని అంటే, అక్కడికి వెళ్ళి వాళ్ళ పిఏ వాళ్ళ అసిస్టెంట్లు నలుగురు ఐదుగురు పోయి, ఏంటయ్యా ఎన్టీఆర్ని చూడటానికి ఏంది మీరు ఎంతమంది వచ్చారు నేదురుమల్లి గారు చూడటానికి అని అంటే, లేదు లేదండి కృష్ణుణ్ణి చూడటానికి వచ్చాము, లేదు లేదండి రాముణ్ణి చూడటానికి వచ్చాము, లేదు లేదండి అర్జునుణ్ణి చూడటానికి వచ్చాము, భగవంతుణ్ణి చూడటానికి వచ్చాము అని ఎన్టీఆర్ గారి గురించి ఆ రోజు వాళ్ళు చెప్పింది వచ్చి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి చెబుతా ఉంటే ఆయనకి చెమటలు పట్టిపోయినాయి అంట. ఇదేంటి, ఒక సినిమా మేకప్ వేసుకొని ఆయన ఏదో సినిమాలో నటించే వ్యక్తి కోసం ఎంతమంది రావటం ఏంటి, మన జనమేమయ్యారు అని అడిగాడట. మన జనం కూడా లేరు సార్, అందరూ ఎన్టీ రామారావు గారి కోసం వెళ్ళిపోయారు సార్ అన్నారట. అరే మనం ఇంక ఇప్పుడు ఏం చెయ్యాలి, అక్కడికి పోతే మనకి జై కొట్టేవాడు కూడా లేదు, తిప్పండి కారు వెనక్కి వెళదామని చెప్పని అటు నుంచి అటు హైదరాబాద్ వెళ్ళిపోయారట. అది ఎన్టీ రామారావు గారి యొక్క గొప్పతనం. అదే ఆయన R&B guest హౌస్కి తీసుకొస్తే, అదే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో కలిసి అదే ఎన్టీఆర్ గారు కలిసి ఎత్తే ఇద్దరికి జేజేలు పలికేటువంటి వాళ్ళు. కానీ ఆయన రానియలేదు. ఆయన రానియకపోతే ఈయన వెళ్ళటంతో పాపం ఆయన పలాయనం చిత్తగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని ఆ రోజు రాసినటువంటి పుస్తకాల్లో రాసినటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు రాసిన పుస్తకంలో అంశం నేను చూడలేదండి, షరీఫ్ గారు చూసి ఉండాలి కానీ నేను చూడలేకపోయాను ఆ గొప్ప వ్యక్తిని. ఇక అదేవిధంగా ఆయన పార్టీ పెట్టారండి. ఆయన పార్టీ పెట్టడానికి ఇలాంటివి అనేక కారణాలు, అనేక అవమానాలు. తెలుగు వాళ్ళని చెన్నై వాసులుగా, తమిళియన్లుగా చెప్పబడుతూ అసలు తెలుగు వాళ్ళు ఎక్కడా అని ప్రశ్నిస్తున్నటువంటి తరుణంలో తప్పని పరిస్థితుల్లో పార్టీ పెట్టి ఆయన చైతన్య రథం ఎక్కి ప్రయాణం చేస్తూ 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 ఉంటే ఒక చిత్తూరు జిల్లా బార్డర్లోంచి కొంచెం అంటే ఉదయగిరి ఆ ప్రాంతంలోకి ఎంటర్ అయ్యేటప్పటికీ ఆయనకు 102 103 ఫీవర్, భయంకరమైన, అంటే ఆ ఎండకి ఆ వర్షానికి తడుస్తానే వెళుతూనే ఆయన వర్షం పడుతుంది లోపలికి వెళ్ళండి అంటే, అరే జనం మన కోసం వచ్చి ఉండారు, వాళ్ళ కోసం మనం నిలబడకపోతే ఎలా, వాళ్ళకి మనందరం కూడా మనం చెప్పాలి కదా అని చెప్పని ఆయన వర్షానికి తడుస్తూ ఉండటంతో 102 103 ఫీవర్లో ఆయన ఒక గ్రామానికి వెళ్ళేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ వచ్చి మీరు డయాస్ మీదకి రావాలన్నారట. మీరు డయాస్ మీదకి రావాలంటే లేదు లేదు ఇప్పటికే ఆలస్యం అవుతుంది, మీరు పదండి నేను అందరికీ ఇక్కడి నుంచే మాట్లాడతానంటే లేదు లేదు అని అనంతవరం మహిళల్లాగానే అమరావతి మహిళల్లాగానే పట్టుబట్టి ఆ వాహనాన్ని ఆపి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళారట ఎన్టీ రామారావు గారు. ఆయన ఆ డయాస్ ఎక్కాడు. ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఎక్కారు. ఆ డయాస్ ఎక్కిన వెంటనే డమాల్నని డయాస్ ఇరిగిపోయింది, అందరూ పడిపోయారు. వెంటనే ఎన్టీ రామారావు గారు లెగిసి గబగబా మైక్ ఎక్కడుంది అని తీసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తీసుకొచ్చినటువంటి వాళ్ళందరూ అరుస్తున్నారు, ఇంకో పక్క ఇంకో పక్కన అరుస్తున్నారట. వెంటనే ఆ మైకు తీసుకొని, అబ్బా ఎంత ప్రేమతో నన్ను పిలిచారు, ఎంత ఆప్యాయతతో పిలిచారు, మీ అందరి అభిమానంతో ఈ డయాస్ ఆగలేకపోయింది, ఆహా ఓహో అని చెప్పిన వాళ్ళందరినీ కూడా 2 నిమిషాల్లో మైమరిపించే విధంగా చేసి వాళ్ళందరినీ ప్రశంసించి వాళ్ళందరినీ తీసుకొచ్చినటువంటి మెచ్చుకునే విధంగా చేసి, ఆ రకంగా ఆయన యొక్క ఆలోచన అంత చాకచక్యంగా, అంటే లేనట్లయితే వాళ్ళందరూ నరుస్తారు కోప్పడతారు అనేటువంటి భావన. అలాంటి సంఘటనలు ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలి అంటే ఆ పుస్తకం చదువుతా ఉంటే నాకు ఇంకా అది మిస్ అయిపోయింది, చదువుతాను త్వరలో. చదివిన తర్వాత ఎప్పుడో ఇంకొక సందర్భంలో వచ్చి కూడా ఆ అంశాల గురించి కొన్ని తెలియజేస్తాను. ఎందుకంటే చరిత్ర తెలుసుకోవాలి. ఆ చరిత్ర లేకపోతే మనము లేము. మనకి చరిత్ర తెలుసుంటే మన పిల్లలకి మనం చరిత్ర చెప్పుకోగలుగుతాం. ఇది చాలా అవసరమైనటువంటి అంశం. అలాంటి సంఘటనలు ఇంకొకసారి ఉదయగిరిలో రేత్రిపూట కిందకి వెళ్తూ ఉంటే ఆయనకి ఇక్కడ తెగిపోయింది కరెంటు వైరు, ఏదో బట్టలకి తగిలించుకునేటువంటి వైరు ఆయనకి ఇక్కడ తెగిపోతే ఇదంతా రక్తం గారుతుంది, చూడలేదు. ఆయన వచ్చేసి కిందకు వచ్చిన తర్వాత పక్కన ఉన్నటువంటి పిఏ చూసి సార్ బ్లడ్ అన్నారట. రక్తమా అని ఎట్లానంటే మొత్తం రక్తం షర్ట్ అంతా. అరే ఇదేంటి ఎన్టీ రామారావు గారికి తెగిపోయింది తెగిపోయిందని చెప్పని అందరూ కట్ అయిందని చెప్పని చెప్తా ఉంటే మెడ దగ్గర ఇక్కడ చెప్తా ఉంటే లేదు లేదు నువ్వు ఎవరితో అనబాకు ఒక్క నిమిషం అని చెప్పని క్లాత్ తీసుకొని చుట్టుకొని ఒక్క డాక్టర్నే పిలువు, రెండో మనిషికి తెలవటానికి వీల్లేదు, రెండో మనిషికి తెలిస్తే ఇది మళ్ళీ 10 మందికి తెలిసి 100 మందికి తెలిసి ఈ కార్యక్రమాన్ని రేపు జరగనివ్వరు, వాళ్ళందరూ ప్రేమతోనే జరగనివ్వరు, కానీ వద్దు రేపు ప్రోగ్రాం జరగాల్సిందే, ముందుకు వెళ్లాల్సిందే, ఆపటానికి వీల్లేదు అని చెప్పని ఆయన ఆ రోజు నైటు వాటన్నిటికీ మళ్ళీ ఇచ్చేసుకొని మళ్ళీ ఉదయాన్నే యథావిధిగా అది కనపడకుండా ఉండటం కోసం ఇలాంటి ఒక కండవా తీసుకొని చక్కగా దాన్ని ఇలా పెట్టుకొని కనపడకుండా ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత అది తగ్గుముఖం పట్టింది. అంటే అంతటి లక్ష్యం, ఆయన సాధించాలనుకున్నటువంటి లక్ష్యం ముందు ఇవన్నీ కూడా ఆయనకి చాలా చిన్న చిన్నవిగా కనిపించినాయి. అది ఆయన యొక్క గొప్పతనం. ఇక ఎన్టీఆర్ గారి కళాపరిషత్తుని మీరు అనంతవరం గ్రామ ప్రజలు మీరందరూ ఈ కార్యక్రమాన్ని వారి యొక్క గుర్తుగా తీసుకొస్తున్నందుకు మీరు 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరపున, తెలంగాణ ప్రజానీకం తరపున, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగు వాళ్ళ తరపున కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ తరపున కూడా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాం. ఎందుకంటే అది చరిత్రకి అవసరం. అంతటి గొప్ప యొక్క వ్యక్తిని మరిచిపోకుండా స్మరించుకుంటూ, గుర్తు చేసుకుంటూ, తెలియజేసుకుంటూ, మాట్లాడుకుంటూ వారి గురించి మాట్లాడుతున్నప్పుడే ఆ చరిత్ర నిలబడి ఉంటుంది. అందుకే వారందరికీ వారికి భారతరత్న ఇవ్వాలి. ఇది మనందరి తెలుగు వాళ్ళ డిమాండ్. భారతరత్న ఇవ్వాల్సిందే, ఎన్టీ రామారావు గారికి గుర్తుగా భారతరత్ని అందించాల్సిందే. ఇక అమరావతి రైతులు వారి గురించి చెప్పాలి అంటే ఇక ఒక పోరాటం ఎలా ఉంటుంది, ఒక ఉద్యమ స్ఫూర్తి ఎలా ఉంటుంది, ఒక బలమైనటువంటి శక్తివంతమైనటువంటి వ్యక్తులని ఎదుర్కోవాలి అంటే ఎంతటి బలంతో ఎంతటి ధైర్యంతో వెళ్ళాలి అనేటువంటి దానికి వీళ్ళందరూ కూడా ఒక నిదర్శనం. ఇక్కడ కూడా గమనిస్తున్నాను, అనంతవరం గ్రామ ప్రజలు కూడా ఎక్కువ మంది మహిళలు ఉన్నారండి. ఇక్కడ కూడా ఎక్కువ మంది మహిళలు ఉన్నారు. మీ అందరికీ జోహార్లు, మీ అందరికీ అభినందనలు. ఎందుకు అనంటే ఎక్కడైతే మహిళా చైతన్యం బలంగా ఉంటుందో, ఎక్కడైతే మహిళలు పోరాటం బలంగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది ఆ గ్రామాలు కానీ, ఆ పట్టణాలు కానీ, ఆ రాజకీయాలు కానీ, ఆ వ్యాపారాలు కానీ అన్నీ అంత దేదీప్యమానంగా వెలుగొందుతాయి. అందుకనే మీరు ఇక్కడ ఉన్నటువంటి మగవాళ్ళ కంటే కూడా ఏం అనుకోవద్దండి, మీకంటే కూడా వాళ్ళు ఎక్కువగా ఉన్నందుకు చాలా అభినందించాల్సినటువంటి అంశం. అదేవిధంగా అమరావతి యొక్క పోరాటంలో కూడా మహిళలండి, వాళ్ళ పోరాటం గురించి భవిష్యత్తులో చరిత్రలో ఒక పేజీ లిఖించబడి ఉన్నది, లిఖించబడిపోయి ఉన్నది. ఈరోజు వారి గురించి పుస్తకాలు రాయలేకపోయొచ్చు, ఈరోజు వారి గురించి డిక్షనరీలు రాయలేకపోయొచ్చు, కానీ భవిష్యత్తులో వారి చరిత్ర గురించి, వాళ్ళ పోరాటం గురించి ఒక పుస్తకాలు రాబోతున్నాయి. చరిత్రలో ఈ పోరాటాన్ని దీన్ని తీసుకొని ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే బాధించబడతారో అక్కడ ఈ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని అక్కడ పోరాటాలు జరుగుతాయి. ప్రపంచంలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఆ పోరాటానికి వీళ్ళు ఇక్కడ నుంచి నాంది పలికారు. నిజంగా మీరందరూ ఒక్కసారి నుంచుంటే, మీ మహిళా తల్లులందరూ కూడా వారితో పాటు మీరు కూడా ఒక్కసారి నుంచుంటే, ఇరుగోనండి వీళ్ళండి మా మహిళామ్మ తల్లులు. ఎంత గొప్ప పోరాటం, ఎంత గొప్ప యుద్ధం, ఎంత గొప్ప త్యాగం వాళ్ళు చేసింది. ఎంత గొప్ప త్యాగం అని అంటే ఒకే ఒక్క మాట చెప్తానండి. నాకు ఈ పెన్ను నేను 800 రూపాయలు పెట్టి కొనుక్కుంటే వచ్చిందండి ఈ పెన్ను. ఈ పెన్ను నాకు ఎవరు ఊరికి ఇవ్వలేదు, నేను ఎవరికి కూడా ఊరికి ఇవ్వలేను, ఏదో ఫ్రెండ్షిప్లో. కానీ వీళ్ళు 34,000 ఎకరాలని, 34,000 ఎకరాలని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా 5 కోట్ల మంది ప్రజలకి ఆ భూమిని వాళ్ళు ఇచ్చేశారండి. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టారు, ఎక్కడ అందజేయమంటే అక్కడ అందజేశారు. పేపర్లు చూడలేదు, డాక్యుమెంట్లు చూడలేదు. 34,000 ఎకరాలను ఇచ్చినటువంటి వాళ్ళు అంతటి గొప్ప వాళ్ళండి. వాళ్ళు అందుకనే వాళ్ళది చరిత్రలో పేజీ లిఖించబడి ఉన్నది. నిజంగా మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలండి. మీ ఆలోచనలు కోటేశ్వర గారు వీళ్ళందరూ కూడా, అంటే ఇంట్లో భార్యాభర్తలు కలిస్తేనే సంతకం పెడతారండి. వాళ్ళు ఒప్పుకోకపోయినా వీళ్ళు సంతకం పెట్టలేరు, వీళ్ళు ఒప్పుకోకపోయినా వాళ్ళు సంతకం పెట్టలేరు. కానీ కలిసి ఆలోచనతో సమయస్ఫూర్తితో వాళ్ళు ముందు ఉండి వాళ్ళని పక్కన నుంచోబెట్టి ఆ యుద్ధాన్ని కొనసాగించినటువంటి అత్యంత గొప్ప వాళ్ళండి వాళ్ళు. అంతటి చరిత్ర వాళ్ళ సొంతం. నిజంగా అందరి తరపున మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. Thank you, thank you so much. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అంటే ఏం చెప్తున్నారు? అమరావతి చెప్తున్నారండి. ఇప్పుడు చెప్తున్నారు, మొన్నటి వరకు కన్ఫ్యూజన్ ఉంది, ఈరోజు చెప్తున్నారు. ఈరోజు నాకు తెలిసి ఈ సూరావారిపల్లి కావచ్చు, లేకపోతే అనంతవరం కావచ్చు, లేక మార్టూరు కావచ్చు, ఈ హైవే ప్రాంతాల్లో కోటి రూపాయల నుంచి 2 కోట్లు, లోపలికి వెళితే ఇంకో 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు, లేదా 10 లక్షలు, ఇట్లా రేట్లు కొంత నిలకడగా ఉన్నాయి, కొంచెం పెరుగుదలతో ఉన్నాయి. కానీ అదంతా నిలబడి ఉన్నది అని అంటే ఈరోజు మనం గర్వంగా మా రాజధాని అమరావతి అని చెప్పుకోగలుగుతున్నాము అని అంటే దానికి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక సమాజం, దేశం, ప్రపంచం గుర్తించాల్సినటువంటి వ్యక్తి మన షరీఫ్ గారండి.
షరీఫ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అని అంటే అమరావతి అని రాయటానికి ఉన్నటువంటి ఒక అవకాశం, ఆ రాసే విధంగా మనం చెప్పుకునే విధంగా చేసిన వ్యక్తి షరీఫ్ గారు. జనవరి 21వ తారీఖు సార్, జనవరి 22వ తారీఖు ఆ సంఘటన. జనవరి 21వ తారీఖు 2020వ సంవత్సరంలో అసెంబ్లీలో బిల్ పాస్ అయిపోయి శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి వారి ముందుకు వచ్చింది. ఇందాక కందిమళ్ళ సాంబశివరావు గారు చెప్పారు, అక్కడే ఆయన లోపల ఆయన ఛాంబర్, శాసన మండలి అంటే స్పీకర్ గారి కంటే పెద్దదండి, కానీ మండలిని గుర్తించం, అసెంబ్లీని గుర్తిస్తాం, ఎమ్మెల్యేలను గుర్తిస్తాం, పాపం ఎమ్మెల్సీని గుర్తించం. కానీ ఆ ఎమ్మెల్సీకి ఆ రోజు ఆ సభకి బిల్లు వెళ్ళింది. వెళ్ళినప్పుడు అంటే పేర్లు ఉదహరించాలో ఉదహరించకూడదో నాకు తెలియదు, కానీ ఆ రోజు ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు కావచ్చు, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, లేదా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కావచ్చు, ఆ రోజు మంత్రులుగా ఉన్నటువంటి ఒక 10 మంది మంత్రులు ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఎలా అయినా మాట్లాడగలుగుతామని చెప్పగలిగినటువంటి ఇంకొక 10 మంది ఎమ్మెల్యేలు వారి రూమ్కి వెళ్ళి, మేము బయట ఎక్కడైతే లైవ్లో కూర్చొని ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో టెన్షన్, ఒక టెన్షన్, ఏం జరుగుతుందో minute to minute update, minute to minute update. ఆయన రూమ్లోకి వెళ్ళారంట, వెళ్ళారు, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో. ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్టుగా ముందుగా మీరు ఈ బిల్లును పాస్ చేస్తే మీకు మంత్రి పదవి ఇస్తాం, మీకు కోట్లాను రూపాయలు మీరు ఊహించలేనటువంటి డబ్బులు ఇస్తాం, మీరు యొక్క బిల్లు పాస్ చేస్తే మీరు ఏది అడిగితే అది చేస్తాం, ముఖ్యమంత్రి కుర్చీ తప్ప ఏదైనా ఇచ్చేస్తాం. అంతటి బెదిరింపులు, ఒత్తిడులు వాటన్నిటి ఆయన వినకన కూడా వినలేదండి. ఆయన వినటానికి కూడా ఇష్టపడలేదు. తలకాయ ఉంచుకొనే ఉండారు, ఆయన అరుస్తున్నారు, మాట్లాడుతున్నారు, తిడుతున్నారు, ఆయన ఏమీ వినట్లా. టేబుల్ చూడండి, టేబుల్ కూడా ఎక్కారు. ఎందుకు? ఆయన బెదిరించటం కోసం. మండలిలోకి వచ్చేశారు. బిల్లు డిస్కషన్ మొదలైంది. అడ్డుకునేటువంటి ప్రయత్నంలో ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లోకేష్ గారు దాన్ని అబ్జెక్షన్ చేసేటువంటి క్రమంలో ఆయన అబ్జెక్షన్ చేస్తూ ఉన్నాడు, వీళ్ళు గొడవ పడుతున్నారు, ఆయన మీద దాడికి వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అప్పుడు ఒక ఇద్దరు మంత్రులు, ఒక ఎమ్మెల్యే కలిసి లోకేష్ గారు షర్టు పట్టుకొని కొట్టడానికి ఆయన మీదకి పరిగెత్తుకుంటా వెళ్ళారు. లోకేష్ గారు ఇక్కడున్నారు, వాళ్ళు వచ్చేసారు టేబుల్ మీదకి వచ్చి పట్టుకోవాలని చూస్తున్నారు. ఆ నిమిషంలో ఎట్నుంచి వచ్చారో తెలియదు కానీ బీదా రవిచంద్ర, అశోక్ బాబు, ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు, తెలుగుదేశం ఎమ్మెల్సీలు వచ్చి ఒక్కసారిగా వాళ్ళని అడ్డుపడి నుంచుంటే ఇక తోపులాట తోసి లోకేష్ గారిని దెబ్బ పడకుండా లేక ఆయన వీళ్ళని దెబ్బ వేయకుండా జాగ్రత్తగా అక్కడ ఆపివేసేటువంటి సందర్భంలో వాళ్ళు ఈ బిల్లు చెల్లదు, దీన్ని కమిటీకి రిఫర్ చేసేస్తున్నానని చెప్పి సంతకం పెట్టి పంపించడంతో షరీఫ్ గారి మీద దాడి చేయాలి, షరీఫ్ గారిని పట్టుకొని లాక్కొని రావాలని ఒక్కసారిగా ఒక పథక రచన చేసి ఆయన మీదకి వచ్చారు. ఎస్, మీరు కొట్టండి, నా పని నేను చేశాను, మీ ఇష్టం అని చెప్పి ఆయన ఆయన రూమ్లోకి పోయి కూర్చున్నారు. ఎవరు చేస్తారండి ఈ రోజుల్లో? అది రాజకీయ విలువలంటే, అది రాజకీయ గొప్పతనం అంటే, అది ప్రజల గురించి ఆలోచించడం అంటే, అది ఒక రాజకీయ ఒక బాధ్యత కలిగినటువంటి చైర్మన్ స్థానంలో ఉండి అంతటి పోరాటాన్ని ఎదుర్కొని ఆయన పాస్ చేయకుండా నిలుపుదల చేసినటువంటి బిల్లే ఈరోజు మనం అందరం గొప్పగా చెప్పబడుతున్నటువంటి అమరావతి అనేటువంటి బిల్లు. అదే మన రాష్ట్రం. అది వారి యొక్క కష్టంతో, వారి యొక్క ఆలోచనతో, వారి యొక్క పోరాటంతో ఈరోజు రావటం జరిగింది. నిజంగా అండి షరీఫ్ గారు, అది ఎవరు ఎలా చెప్పాలో నాకు తెలియదు, కానీ ఆ రోజు స్టూడియోలో కూర్చొని చెమటల కారుతున్న ఏసీలో చెమటల కారుతున్న ఏం జరిగిపోయిద్దోనని ఎవరికి వాళ్ళు టెన్షన్ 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 టెన్షన్. ఒకే ఒక్కసారి బిల్లు రిజెక్టెడ్ అనటంతో ఒక్కసారిగా ప్రాణం లేసొచ్చింది. ఆ రోజు బిల్లు పాస్ అయితే ఎంతమంది గుండెలు పగిలి చనిపోయేళ్ళో తెలియదు, కానీ నిజంగా మీరు ఆ రోజు నిలబబట్టి ఈ రోజు అందరూ స్వేచ్ఛగా ఆనందంగా ఈ రోజు ఇంత వాల్యూస్ పెరిగి ఈ ప్రాంతం అంత డెవలప్ అవుతుందంటే దానికి మీరు నిజంగా కారణం. మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నానండి. ఇక మా పువ్వాడ అజయ్ సుధాకర్కి నేను మా సుధాకర్ చార్టెడ్ అకౌంట్ నా దాంట్లో ఇప్పటికీ ఉండిద్ది, చార్టెడ్ అకౌంటెంట్ సుధాకర్ గారు అని ఉండిద్ది. ఒకరోజు నా దగ్గరికి వచ్చారు, ఏమండి అమరావతికి సంబంధించినటువంటి కార్యాచరణ మొదలు పెట్టాలనుకుంటున్నాము, దీనికి సంబంధించి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి స్టూడియోలో నేను ఒక ఇంటర్వ్యూస్ చేయటం మొదలు పెడుతూ ఉంటే అప్పుడు అమరావతి అనేటువంటి దాన్ని ఎలా ఉండబోతుందని నాకు ఆయన తెలియజెప్పాడండి. ఎలా ఉండబోతుంది, ఇది 9 నవనగరాలు, ఈ నవనగరాల యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఇది ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధానిగా చేయబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారని ఒక ప్లాన్ తీసుకొచ్చి ఇలా ఉంటుంది కిలోమీటర్, ఒక కిలోమీటర్ రోడ్డు ఇలా ఉంటుంది, ఒక కిలోమీటర్ రోడ్డు ఇలా ఉంటుంది అంటే అది చెప్తా ఉన్నప్పుడు నాకు అనిపించింది, ఇది చాలా కంట్రీస్ చూసాం ఇలా లేదే అని అంటే, లేదు, ఎక్కడా లేనిది చెయ్యబోతున్నటువంటి వ్యక్తే, విజనరీ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు. ఆయన విజను ఈడ కనపడబోతుంది, నిజంగా ఇది ఎవ్వరూ ఊహించలేనటువంటి రాజధాని అవుతుందని చెప్పని నాకు నేర్పారు. అమరావతి విషయంలో నాకు గురువు ఉండారు అని అంటే అది సుధాకర్ గారు అని చెప్పని చెప్పటంలో ఎటువంటి సంకోచం కూడా లేదు అని కూడా భావిస్తున్నాను. మరి ఆ సుధాకర్ మిత్రుడు, శ్రేయోభిలాషి, ఇలా ఎన్ని చెప్పినా కానీ తక్కువే. మరి అటువంటి సంఘటనలు ఇందాక చెప్పారు కదా, నాగులుప్పలపాడు ఇక్కడి నుంచి మీకు దగ్గరే అనుకుంటా. పాపం వాళ్ళందరూ పాదయాత్ర చేస్తుంటే నేను వెళ్ళాను ఆ రోజు అనుకోకుండా, వాళ్ళకి మద్దతు తెలియజేయటం కోసం, వాళ్ళ దగ్గర లైవ్లు చేయటం కోసం. వెంటనే పోలీసులు వచ్చి ఒక 50 మంది వచ్చి నన్ను చుట్టుముట్టారు. ఇదేంటయ్యా బాబు, ఏ జర్నలిస్టులకి లేదు, నన్ను ఎందుకు ఆపుతున్నారు, నన్ను కూడా వాళ్ళతో పానివ్వండి, నేను కూడా వాళ్ళ సంఘీభావం తెలియజేస్తానన్నాను. లేదు లేదు, మీరు వెళ్ళటానికి లేదు అని చెప్పారు. ఒక 10 నిమిషాల తర్వాత నన్ను అరెస్ట్ చేసి లిఫ్ట్ చేస్తా ఉంటున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం, ఇది ఎక్కడి పద్ధతి, ఇదేంటి, నేను మద్దతు తెలియజేసేటువంటి సౌకర్యం కూడా నాకు లేదా అని అంటే, లేదు లేదు, మీకు విజయవాడలో డీజీ కార్యాలయంలో ఒక ముఖ్యమైన అధికారి మీతో అర్జెంటుగా మాట్లాడాలంటున్నారని చెప్పి నాకు ఫోన్ ఇచ్చాడు. ఆ పేరు చెప్పడం బాగుండదు, ఇప్పుడు ఆయన చాలా ఇబ్బంది పరిస్థితి క్రియేట్ చేశారు. అందుకని ఆయన వెంటనే, వంశీ గారు మీరు వెళ్ళటం కరెక్ట్ కాదండి, మీరు ఇమీడియట్లీగా బ్యాక్ వచ్చేసేయండి అన్నారు. సార్ నేనేమీ చేయట్లేదు సార్, నేను మద్దతు తెలియజేసడానికి వచ్చానండి, అంతకుమించి ఏమీ చేయనండి అన్న. లేదు లేదు, కుదరదు, మేము ఇప్పుడు ఈ అమరావతి ఏదైతే జరుగుతున్నటువంటి తిరుపతి వాళ్ళ వరకు వెళుతున్నటువంటి దాన్ని నిలుపుదల చేయబోతున్నాము, ఇక్కడ ఒక పెద్ద ప్లాన్ జరుగుతుంది, వీళ్ళందరినీ అరెస్ట్ చేసి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాము అని ఒక ఆలోచన ఆయన దగ్గర ఇక్కడ స్వరాల్లో ఆ మార్పు కనపడిందండి. ఒక్కసారి భయం వేసింది, ఇంకా అమరావతి ఇక్కడ గనక ఆపితే ఇంకా భవిష్యత్తు ముందుకు వెళ్ళకపోతే దీనికి భవిష్యత్తు ఉండదేమో అని ఒక భయంతో వెంటనే నాగులుప్పలపాడు, మాది మద్దిపాడు మండలం దాటిన తర్వాత సీతారాంపురం మా విలేజ్, మీ అందరికీ దగ్గరగా తెలిసి ఉంటుంది, ఒంగోలుకి దగ్గరలో ఉంటుంది. అక్కడ నుంచి వెంటనే నాగులుప్పలపాడు ఆ గ్రామాల్లో అందరికీ ఇదిగో ఇక్కడ ఏదో జరగబోతుంది, మీ అందరి మీద ఏదో జరగబోతుంది అనేటువంటి చెప్పడంతో ఆ రోజు ఆలపాటి రాజా కావచ్చు, చాలామంది, సుధాకర్ గారు మీరు అసలు ఎంతమందో ఒక్కసారిగా వచ్చి పడ్డారు. ఒక్కసారిగా పోలీసులు లేదు ఏమీ లేదు, అందరిని తీసుకుని పొలాల్లో వేసేసారు. వీళ్ళందరినీ తీసుకొని ఒంగోలు తీసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు అప్పటికి ఉన్నది ఒక 2000 మంది ఉంటారమ్మా, 2000 మంది ఉండుంటారు వీళ్ళు. 10,000 మంది వచ్చారండి. 10,000 మంది అరగంటలో ఎటు నుంచి వచ్చారో తెలియదు. మహిళలు వచ్చారు, పిల్లలు వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. 10 నిమిషాల్లో ఒక అర్ధగంట టైంలో 10,000 మంది వచ్చారు. నాగులుప్పలపాడు తీసుకెళ్లి మీ అందరికీ భోజనాలు పెట్టి ఎవరు వస్తారో రాండి అని చెప్పిన వాళ్ళు అక్కడి నుంచి ఒంగోలు బార్డర్ దాటేంత వరకు వీళ్ళందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్ళినటువంటి దాంట్లో ఉన్నారు. ఆ రోజు ఒక ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. ఒకరు మీ ఏలూరి సాంబశివరావు, రెండో వ్యక్తి గొట్టిపాటి రవికుమార్.
వీళ్ళిద్దరూ కూడా ఏలూరి సాంబశివరావు గారు నాకు సన్నిహితులు, నా శ్రేయోభిలాషి, నాకు ఇష్టమైనటువంటి చిరునవ్వుతో అందరినీ పలకరించేటువంటి ఒక మంచి రాజకీయ నాయకుడు. మరి వీళ్ళిద్దరూ కూడా ఆ సమయానికి ఆ పాదయాత్రలో ఉన్నారు. వాళ్ళు వచ్చి ఒక్కసారిగా వీళ్ళతో కలవటం, వీళ్ళు ఎవరైతే పోలీసులు ఆపాలనుకుంటున్నారో వాళ్ళందరినీ వీళ్ళు దిగ్బంధించటం, ఎమ్మెల్యేల మీద వాళ్ళు దాడి చేయలేకపోవటం, ఇది ఆ విధంగా ఆ రోజు ముందుకు దేదీప్యమానంగా జరిగి ముందుకు వెళ్ళిందంటే అది నిజంగా అది ఆ రోజు అదొక గొప్ప అంశం. అందులో నాది ఎంత చిన్న పాత్ర ఉంది అంటే కూడా చాలా సంతోషపడుతున్నాను. ఇక కందిమళ్ళ సాంబశివరావు గారికి మీ అందరి తరపున కూడా, నా తరపున వారికి, నా తరపున నేనుగా వారికి ఒక క్షమాపణ చెప్తున్నాను. ఎందుకనంటే కందిమళ్ళ సాంబశివరావు గారు మార్టూరులో ఇప్పటికి 3 సార్లు ప్రోగ్రాం పెట్టుకున్నారు. నన్ను రమ్మని అడిగారు, సార్ మీరు రావాలి వంశీ గారు అని చెప్పని చాలా మంది చేత చెప్పించారు, రావాలని కోరారు, కానీ రాలేకపోయాను. అన్యదా భావించవద్దండి, నిజంగా బాధపడుతున్నాను, చింతిస్తున్నాను. ఈరోజు అనుకోలేదండి. యాక్చువల్గా నిన్న సాయంత్రం బయలుదేరి వెళదాం అనుకున్నాను. ఎందుకంటే 2 రోజులు షో చేయలేదు. మూడో రోజు షో చేయలేటప్పటికి ఫోన్లు మొదలైనవి, ఏమైపోయారు వంశీ గారు, ఎక్కడికి పోయారు మీరు, ఏంటి రాలేదు షోకి అంటే ప్రేమతో అభిమానంతో మెసేజ్లు ఫోన్లు వస్తున్నాయి, కింద దాంట్లో కామెంట్స్ పెడతా ఉంటారు. ఇక నా ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది, అందుకని నేను షో వదిలిపెట్టి రాలేను. కనుక్కోకుండా ఈరోజు సాంబశివరావు గారు నేను రావట్లేదు, నాకు కుదరలేదన్నారు, ఇంకెవరో కుదరలేదన్నారు, షరీఫ్ గారు వస్తున్నారని చెప్పారు. వారి గురించి నేను ఎప్పటి నుంచో చెబుదాం అనుకున్నటువంటి కొన్ని మనసులో ఉండిపోయి ఒకరోజు షో పక్కన పెట్టైనా ఇక్కడికి వచ్చి అనంతవరం గ్రామ ప్రజలతో కలిసి ఆప్యాయతతో కాసేపు ఉండి వెళదామనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది. నిజంగా చాలా సంతోషం, చాలా చాలా ఆనందంగా కూడా ఉంది. ఇక లాస్ట్గా సంక్రాంతి పండగ, ఇది మన రైతుల పండగ. మనందరం కూడా బాగుండాలి. ఇప్పుడు బాగుండాలి అని అంటే మనం కొన్ని సూక్తులు చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో విజయవాడ దగ్గర నుంచి అన్నిటి నేషనల్ హైవే మీద చెడు మాట్లాడవద్దు, బూతులు మాట్లాడవద్దు, బూతులు పోస్ట్ చేయవద్దు అని పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారండి. మీరు చూసుంటారేమో, మొత్తం నేషనల్ హైవే మీద పోస్టింగ్లు పెడుతున్నారు, పెద్ద పెద్ద బ్యానర్స్ పెడుతున్నారు. ఇదేంటి బూతులు మాట్లాడొద్దని పోస్టింగ్లు పెడుతున్నారు, ఇదేంటి బూతులు పోస్ట్ చేయొద్దు అంటున్నారు, చెడు మాట్లాడొద్దు అంటున్నారు అనేటువంటి దాని మీద నా పక్కన ఒక పెద్ద ఆయన కూర్చొని ఏంటయ్యా ఇదేంటి అని అడిగారు. సార్ ఏం చేయమంటారు, గతంలో సమాజం ఒక చెడు ధోరణికి తీసుకువెళ్ళారు. మాట్లాడటం అని అంటే బూతులు మాట్లాడటం, మాట్లాడటం అంటే తిట్టటం, ఈ రకమైనటువంటి ఒక సంస్కృతిని తీసుకొచ్చి సమాజాన్ని పెడధోరణికి తీసుకువెళ్ళారు. అందుకని వాళ్ళ ఆ కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో, ఆ ఆలోచనతో ఇప్పుడు ఈ పెట్టి నాయనా తప్పులు మాట్లాడొద్దు, నాయనా బూతులు మాట్లాడొద్దు అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందండి. అందుకని మనందరం కూడా సమాజం బాగుండాలి అని అంటే మంచి తెలుగు ఉంది, మంచిగా మాట్లాడుకోవచ్చు. ఎన్టీ రామారావు గారు డ్రైవర్ గారు, డ్రైవర్ గారు ఆయన పిలిచేటువంటి భాష, డ్రైవర్ గారు. ఎవరన్నా ఉంటే సెక్యూరిటీ వారు, వాళ్ళ పిఏని పిఏ గారు, పిఎస్ గారు అంటే అంత గొప్పగా అంత సంస్కారవంతంగా ఉండేటువంటి దాన్ని చాలా దుర్మార్గకరమైనటువంటి పరిస్థితిలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు ప్రజలందరూ ఐక్యతగా ఉండి మహిళలందరూ ఎక్కువ బాధ్యత తీసుకొని మీరందరూ నిలబడే కొంచెం ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి అనంతవరం గ్రామ ప్రజానీకానికి, అనంతవరం గ్రామ కమిటీ సభ్యులైనటువంటి పాండురంగారావు గారి అధ్యక్షుల వారికి, అదేవిధంగా ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you so much everyone. Thank you, thank you so much అండి. మీకు కూడా అండి.
వంశీ గారు మన పరిషత్తుకు వచ్చి మనతో మమేకమై వారి యొక్క షెడ్యూల్ని మనతో గడిపినందుకు ఒక స్థాయి అయితే, ఆ రోజు శాసన మండలిలో జరిగినటువంటి విషయాన్ని మహా టీవీలో ఎట్లా రిలే ఇచ్చారో నేనైతే చూడలేదు, కానీ ఇప్పుడు మాత్రం స్టేజీ మీద రిలే ఇచ్చేశారు. అక్కడ ఏం జరిగిందనేది కళ్ళకు కట్టినట్టుగా. అదేవిధంగా నాగులుప్పలపాడులో పాదయాత్రలో ఏం జరిగిందనేది కూడా మరి ఆ రోజు రిలే ఇచ్చారో లేదో నాకు గుర్తులేదు, ఇప్పుడు మాత్రం రిలే వచ్చింది. మరి వీటికి మన ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం తరపున మహావంశీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.